Hi friends, good morning everybody. Happy Krishnashtami. ఈరోజు సరదాగా ఒక చిన్న పజిల్ లాంటివి చెప్తున్నాను చూడండి. అంటే పజిల్ కూడా కాదు, ఇలా నెంబర్స్ ఉన్నాయి. ఆ నెంబర్స్ని మాటల్లో పెడితే ఒక పేరు అవుతుంది. మీకు తెలిస్తే మీరు కమెంట్స్లో తెలియచేయండి. నేనైతే ఒకసారి చెప్తాను. మూడ్ బాగాలేదని ఆరు బయట ఏడుస్తూ ఉన్న వందనని తల్లి కోటేశ్వరి బలంగా హత్తుకుని లక్షణంగా ఉన్న పిల్లని ఎవరేమన్నారో అని ఆలోచనలో పడింది. చూడండి ఎంత వెరైటీగా ఉందో కదా. నంబర్ ఇచ్చి ఆ నెంబర్లో ఒక పేరుందనమాట. నెంబరుతో మనం ఒక వర్డ్ని పలికించాలి. దా మీనింగ్ఫుల్ వర్డ్ అనమాట, దానికి సంబంధించింది. చాలా ఈజీగా ఉంది కదా. నేను చదివి చెప్పాను కదా, మీరు విన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి అవే పేర్లు.